హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. మీ ముందుకి HMDAలో 40 ఫీట్ రోడ్డుకి చాలా అంటే చాలా అద్భుతమైన కన్స్ట్రక్షన్స్. మనకి హౌస్ మొత్తం చాలా అంటే చాలా ప్రీమియం లుక్ తోటి ఎక్సలెంట్ గా మనకి అసలు హౌస్ చూసుకుంటే నెంబర్ 1 క్వాలిటీ కన్స్ట్రక్షన్స్ తోటి మనకి హౌస్ అయితే చేశారు. చూస్తున్నారుగా మనకి విత్ ఎల్ఈడి లైట్ చూసారు కనుక నైట్ సైడ్ నైటింగ్ లో కూడా చాలా అంటే చాలా అందంగా మన హౌస్ అయితే కనిపించే విధంగా మనకి ఎల్ఈడి లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి హౌస్ ముందు వచ్చేసి 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ హౌస్ మొత్తం 150 గజాలలో హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. G+1. మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి 1 BHK ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి 2 BHK అయితే ఉంటుంది. మనకి కార్ పార్కింగ్ ఎవ్రీథింగ్ అన్ని విషయాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Audio Jungle.
ఇక చూసుకున్నట్లయితే ఈ హౌస్ కి సంబంధించిన ఓనర్ నెంబర్ అయితే డైరెక్ట్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ లాంటివి ఇచ్చేది ఉండదు. డైరెక్ట్ ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు వాట్సాప్ లో కానీ లేదా కాల్ చేసినా మీకు ఎవ్రీథింగ్ ఏ డౌట్లు ఉన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. మీరు హౌస్ మొత్తం అయితే వచ్చి విజిట్ చేసి చూసి నచ్చితే మనకి డైరెక్ట్ ఓనర్ తో అయితే మాట్లాడుకుని హౌస్ అయితే తీసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. హౌస్ మొత్తం చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీస్ మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా చూస్తుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయాలని అయితే కోరుతున్నాను. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ అయితే లోపలికి వెళ్ళి చూసేద్దాం. చూస్తున్నారు కాండి, మనం ఇప్పుడు మనకి ర్యాంప్ అనేది మనం లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే మొత్తం కార్ స్పేస్ అండి, కార్ పార్కింగ్. మనకి ఇక్కడ వచ్చేసరికి 3 కార్స్ అండ్ 4 బైక్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ పార్కింగ్ మొత్తం చూస్తున్నారుగా అల్ట్రా ప్రీమియం మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారు. మనకి చూస్తున్నారుగా ఎవరు ఇవ్వనటువంటి మంచి అందంగా అయితే డిజైన్ చేశారు. మనకి ఎల్ఈడి లైట్స్ తోటి మనకి ఇదిగోండి పార్కింగ్ మొత్తం గ్రానైట్స్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇక్కడికి వచ్చేసరికి మనకి అబౌవ్ 5000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి సంపన అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి బోర్ వచ్చేసి 500 మీటర్స్ అబౌవ్ ఉన్నటువంటి బోర్ అయితే వేయడం జరిగింది. హౌస్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ లో అయితే ఉంటుంది. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బ్యాక్ సైడ్ గల్లీ అయితే మనకి ఇదిగోండి 3 ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి అక్కడ లోపలికి వచ్చేసరికి మనకి వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. మనకి మొత్తం ఇది ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసరికి 30 into 45 dimensions తోటి చాలా అంటే చాలా మంచి డైమెన్షన్స్, యూనివర్సల్ డైమెన్షన్స్. మన గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ ఫేసింగ్ 1 BHK లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కాండి, మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో 1 BHK main door కూడా చాలా అంటే చాలా ప్రీమియం లుక్ తోటి మంచి మంచి సైజ్ తోటి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక లోపల కనుక ఎంటర్ అయినట్లయితే చూస్తున్నారు కాబట్టి మంచి ప్రీమియం టైల్స్ అయితే యూజ్ చేయడం అవుతుంది. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి చూస్తున్నారుగా ఓపెన్ కిచెన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారుగా మనకి అక్కడ వచ్చేసరికి వాస్తు ప్రకారం మనకి కొంచెం గ్యాప్ ఇచ్చేసి మనకి ఇక్కడైతే పూజ రూమ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ కూడా చూస్తున్నారుగా పూజ రూము, మనకు ఒక మనిషి అయితే కూర్చొని ఈజీగా పూజ అయితే చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనం డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసరికి మనకి హ్యాండ్ వాష్ కి ప్రొవిజన్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి టీవీ సెక్షన్ అండి. మనకి 60 ఇంచెస్ టీవీ ఈజీగా అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మనకి చుట్టూ చూడండి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇగోండి మనకి విండోస్ కి వచ్చేసరికి మనకి గ్రానైట్ ఫెన్సింగ్ ఇచ్చి విత్ గ్రిల్ తోటి మనకి ఇగోండి మనకి నెట్ దోమలు రాకుండా నెట్ పెట్టేసి మనకి యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక దీంట్లో హాల్లో ఉన్నటువంటి fall ceiling with LED lights చూసుకున్నారా, చాలా అంటే చాలా అందంగా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోదాం. కాకపోతే దాని ముందుకు వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి కామన్ బాత్రూమ్ అండి ఇది. ఈ బాత్రూమ్ మనకి ఇక్కడ లోపలికి వచ్చినట్లయితే ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. చూస్తున్నారు అంటే చాలా అంటే చాలా బాగుంది. మనకి కలర్ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్స్ అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే వాల్ పెయింటింగ్ అయితే మనకి చూస్తున్నారుగా మంచి డిజైనింగ్ తోటి మంచి కలర్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక చూసారు అండి మనకి ఈ బెడ్రూమ్ లో నుంచి పైన ఉన్నటువంటి అది కూడా నాకు కనిపించేది వచ్చేసరికి లో రూఫ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి అక్కడ వచ్చేసి సబ్జా ప్రొవైడ్ చేశారు. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ ఫేస్ లో 1 BHK అయితే మనం పూర్తిగా చూసేసాం కదండి. ఇక పైన 2 BHK అయితే చూసేద్దాం. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK చూసేద్దాం పదండి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే పైకి వెళ్ళేదానికి మెట్లు అయితే ప్రొవైడ్ చేశారు విత్ గ్రానైట్ ఫినిషింగ్ తోటి మనకి స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ మెట్ల కింద కూడా ఒక కామన్ వాష్ ఏరియా అన్నమాట, ఏదైనా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చేదానికి ప్రొవిజన్ అయితే చేశారు. ఇక మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK అయితే చూసేద్దాం. ఇక మనం పైన ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి మెయిన్ ఎంట్రన్స్ ముందు అయితే ఉన్నామండి. చూస్తున్నారుగా మనకి ఇది వచ్చేసరికి పైన ఉన్నటువంటి సీలింగ్ రేట్ మనకి ఇట్లా గ్యాస్ ఫిట్టింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి హౌస్ ముందు 40 ఫీట్ రోడ్ అండి. చూస్తున్నారుగా మొత్తం హౌసెస్ కన్స్ట్రక్షన్ అయితే అయిపోయినాయి, మొత్తం ఆల్మోస్ట్ అన్ని సేల్స్ అయిపోయి ఉన్నాయండి. మనకి ఇది వచ్చేసరికి ఇంటి ముందు CC road, 40 feet CC road, underground drainage system, water connection, current connection, అటువంటి స్ట్రీట్ లైట్స్ కూడా ఎవ్రీథింగ్ అన్ని అయితే ఉన్నాయి. మనకి మెయిన్ రోడ్ కి జస్ట్ కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో, మనకి జెడ్పీ రోడ్ కి కేవలం ఆనుకొని ఉన్నటువంటి మనకి వెంచర్ లో, మనకి HMDA venture లో ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇంకా మనం పైన ఉన్నటువంటి 2 BHK లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక చూస్తున్నారు కండి ఈ డోర్లు చూడండి, చాలా అంటే చాలా అందంగా మనకి డోర్ సైజ్ లో కూడా మంచి టేక్ తోటి మంచి క్వాలిటీ టేక్ తోటి మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డోర్లు అయితే ఫినిషింగ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం హాల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. చూస్తున్నారు కానీ చాలా అంటే చాలా స్పేషియస్ గా అయితే హాల్ అయితే ఉంది మనకి. ఇక్కడ ఈ హాల్లో మనకి ఫాల్ సీలింగ్ విషయం కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా మొత్తం ఎల్ఈడి లైట్స్ తోటి మనకి మంచి షోకేస్ లైట్స్ తోటి మంచి చాలా అంటే చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. కామన్ గా ప్రతి ఒక్క బిల్డరు మామూలు జనరల్ కట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ బిల్డర్ యొక్క స్పెషల్ ఏముందంటే మనకి ఇక్కడ మన ఓనర్ వచ్చేసరికి చూస్తున్నారుగా మనం ఏమైనా ఫోటో ఫ్రేమ్స్ లాంటివి ఏమైనా పెట్టుకోవడానికైనా, ఏదైనా డెకరేట్ చేసుకోవడానికైనా, ఏదైనా అందమైన ఇక్కడ మనం ప్లే చేసుకోవడానికి ఉండే విధంగా ఇదిగోండి చూడ మంచి ప్లానింగ్ తోటి ఇట్లా చాలా తక్కువ మంది ఇలాంటి ప్లానింగ్ తోటి మనకి మంచి ఇట్లాంటి డిజైనింగ్స్ అయితే ఇస్తారు మనకి ఇక్కడ వాల్స్ వచ్చేసరికి. ఇక మనం ఈ హాల్లో ఉన్నటువంటి టీవీ సెక్షన్ చూసుకున్నట్లయితే 100 ఇంచెస్ టీవీ కూడా ఈజీగా మనం ప్లే చేసుకోవచ్చు. ఇక చూస్తున్నారుగా మంచిగా మనకి పైన కూడా ఇగోండి ఎల్ఈడి లైట్స్ ప్రొవైడ్ చేశారు. మనం అక్కడ ఏమైనా అందంగా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి 100 ఇంచెస్ టీవీ విత్ ఇగోండి ఇక్కడ ఫ్లవర్ పాట్స్ ఏమైనా పెట్టుకోవచ్చు మనం అందంగా డిజైన్ చేసుకోవడానికి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే వూఫర్స్, సౌండ్ బాక్స్లు ఏవైనా మీకు పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. మనకి ఇక్కడ వచ్చేసి గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. చూస్తున్నారుగా ఇది మొత్తం హాల్ అయితే కవర్ చేసాము. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి కిచెను అలాగే డైనింగ్ సెక్షన్ కూడా చూసేద్దాం రండి. ఇక మనం డైనింగ్ సెక్షన్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారుగా ఈజీగా మనకి సిక్స్ చైర్స్ టేబుల్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి నార్త్ డోరు అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నార్త్ లో వచ్చేసరికి 2.5 ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ ఈస్ట్ సైడ్ వచ్చేసరికి మనకి 2.5 ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా మనకి చుట్టూ హౌసెస్ కానీ మంచిగా ఇగోండి చూడండి మంచి మొత్తం ఈ హౌస్ మొత్తం హౌసెస్ కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయి. మనకి ఇది వచ్చేసరికి హెచ్ఎండిఏ లేఅవుట్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంది. ఫైనల్ అప్రూవల్ కూడా కంప్లీట్ అయిపోయి ఉంది. మీకు బ్యాంక్ ఫెసిలిటీ కూడా, బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా చాలా అంటే చాలా ఈజీగా అప్రూవల్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మనం కిచెన్ లోకి అయితే ఎంటర్ అయిపోయినట్లయితే కిచెన్ లోకి ఎంటర్ అయ్యే ముందు చూస్తున్నారు కానీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి మనకి చిన్న పూజ రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కిచెన్ అంటే కిచెన్ మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామ్ తోటి అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ టైల్స్ కనుక చూసుకున్నట్లయితే టైల్స్ పే చేశారు. ఇక్కడ మనకి గ్రానైట్ ఫినిషింగ్ తోటి మనకి యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం సెల్ఫ్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం ఈ హౌస్ లో ఉన్నటువంటి 2 బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం పదండి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనం హాల్లో నుంచి బెడ్రూమ్స్ లోకి ఎంటర్ అయిపోయే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక కామన్ వాష్రూమ్ వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి గ్రౌండ్ వచ్చేసి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. మొత్తం మనకి ఇక్కడ చూస్తున్నారుగా మనకి టైల్స్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. మనకి వెస్ట్రన్ కమోడ్ అయితే డిజైన్ చేశారు. ఇట్లా లోపల కావగానే మనకి ఇగోండి ఇక్కడ వచ్చేసరికి మన హ్యాండ్ వాష్ ప్రొవిజన్ కూడా ఇక్కడ ఇచ్చారు. విత్ టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు అనమాట. ఇక్కడ నుంచి మనకి ఫస్ట్ లెఫ్ట్ లో వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. అలాగే రైట్ సైడ్ లో వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఫస్ట్ చూసేద్దాం. చూస్తున్నారుగా మనకి ఇక్కడ కూడా మనకి సైజెస్, డైమెన్షన్స్, ఈ ప్లాట్ యొక్క డైమెన్షన్స్ చాలా బాగుండడం వల్ల మనకి ఇక్కడ కూడా కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి వెంటిలేషన్ పర్పస్ మనకి ఇక్కడ విండో అయితే ప్రొవైడ్ చేశారు. ఇగో ఇక్కడ చూసుకున్నట్లయితే సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. ఇది వచ్చేసరికి చూస్తున్నారుగా మనకి ఫాల్ సీలింగ్ తోటి మనకి ఎల్ఈడి లైట్స్ ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో నుంచి మనకి లో రూఫ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం చూస్తున్నారు కాబట్టి మనకి ఇది వచ్చేసరికి ఒక కలర్ కి ఒక వాల్ కి కలర్ అయితే ప్లేస్ చేసి మంచిగా డిజైనింగ్ అయితే ప్లేస్ చేశారు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం పదండి. ఈ హౌస్ మంచిగా క్వాలిటీ మాత్రం ఏమాత్రం తగ్గకుండా మంచి క్వాలిటీ తోటి వెల్ ప్లానింగ్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీరు ఒకసారి అయితే విజిట్ చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి కింగ్ సైజ్ బెడ్ తీసుకునేటువంటి మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్నాం. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి మొత్తం మనకి షెల్ఫ్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వరకు మనకి వెంటిలేషన్ ప్రొవైడ్ చేశారు అనమాట. ఇక మనకు చూసుకున్నట్లయితే మనకి సబ్జా అయితే ఉంటుంది. ఈ బెడ్రూమ్ లో వచ్చేసరికి చూస్తున్నారు కాబట్టి మొత్తం ఎంత బ్యూటిఫుల్ గా ఎల్ఈడి లైట్స్ తోటి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారో. ఇక ఈ రూమ్ లో ఏంటంటే మనకి అటాచ్డ్ బాత్రూమ్ ప్రొవైడ్ చేశారనమాట. ఇది వచ్చేసరికి వెస్టర్న్ కమోడ్ లో ఉంటుంది. కింద గ్రానైట్ యాంటీ స్కిడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. మంచి ప్లానింగ్ తోటి అయితే ఉంది హౌస్. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి 1,25,00,000 రూపాయలు చెప్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్ అండి, ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ చూసుకున్నట్లయితే మనకి బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్లో మనకి ఎంవిఎస్ఆర్ కాలేజ్ కానుకున్నటువంటి మనకి హెచ్ఎండిఏ వెంచర్ లో ఎల్ఆర్ ఎన్క్లేవ్ మనకి సెమీ గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. 40 ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి 30 into 45 dimensions తోటి ground floor 1 BHK 3 car parking plus 4 bike car parking తోటి. ఇక మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి 2 BHK గా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. దీనికి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 1,25,00,000. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉంటుంది. అలాగే ఇది హౌస్ కి up to 80% bank loan facility కూడా ఉంటుంది. మీకు క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ, హెచ్ఎండిఏ అప్రూవల్ కాబట్టి మీకు 10 to 15 days లో ఈజీగా లోన్ అప్రూవల్ అయితే వచ్చేస్తుంది మీ ప్రొఫైల్ కనుక బాగుంటే. ఇక ఈ హౌస్ ఎగ్జాక్ట్ ఈ హౌస్ నుండి మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం ఒక 8.5 to 9 kilometers దూరంలో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే మనకి మన ఆదిబట్ల టీసీఎస్ కంపెనీ వచ్చేసరికి కేవలం ఒక 7 kilometers, 5 to 6 kilometers దూరంలో అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి ఓఆర్ఆర్ వచ్చేసరికి ఒక 7 కిలోమీటర్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు.
ఈ హౌస్ మంచిగా మనకి బొంగుళూరు ఎగ్జిట్ నెంబర్ 12కి వచ్చేసరికి కేవలం ఒక 9 కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. మనకి ఆదిబట్ల రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్, అలాగే manufacturing iPhone manufacturing unit, Foxconn company, Ancon logistic park, Tata aerospace, ఇలా పెద్ద పెద్ద కంపెనీలకి ఈ హౌస్ నుండి కేవలం మనం ఒక 15 మినిట్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఫ్యూచర్ కూడా చాలా అంటే చాలా బాగా గ్రోత్ అయ్యేటువంటి మంచి ఏరియాలో ఈ హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. మనకి ఈ బడంగ్పేట నుండి ఆదిబట్ల టీసీఎస్కి వెళ్ళేటువంటి 150 ఫీట్ రోడ్డు, మనకి 250 feet proposed road, 150 feet road ఏదైతే ఉందో ఆ రోడ్ నుంచి మనకి 66 ఫీట్ జెడ్పీ రోడ్డుకి మనకి ఆనుకుని ఉన్నటువంటి వెంచర్లో మనకి హౌస్ అయితే అవైలబుల్ ఉంది. ఆ మెయిన్ రోడ్ నుండి కేవలం ఒక 300 మీటర్స్ దూరంలోనే మనం హౌస్కి అయితే రీచ్ అయిపోవచ్చు. ఇక ఈ హౌస్ కనుక విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న ఓనర్ కాంటాక్ట్ అయితే కాల్ చేయండి. ఇక దగ్గరుండి వాళ్ళే హౌస్ మొత్తం చూపిస్తారు, నచ్చితే మాట్లాడుకోవచ్చు. ఇక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందు తీసుకొస్తూనే ఉంటాను. మీరు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని నాకు సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాను. అలాగే మీదేదైనా ఇల్లు అయినా ప్లాట్ అయినా ఏదైనా మీ ప్రాపర్టీ ప్రమోషన్ చేయాలంటే మన ఛానల్ ద్వారా చాలా తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తాము. దానికి సంబంధించిన నెంబర్ కింద డిస్ప్లే అవుతుంది కాబట్టి ఈ కింద ఉన్నటువంటి నెంబర్ కనుక కాంటాక్ట్ అయినట్లయితే దగ్గరుండి మీ హౌస్ విజిట్ చేసి మంచిగా హౌస్ ప్రమోషన్, హౌస్ అయినా ప్లాట్ అయినా ఏదైనా మేము మీ ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేస్తాము. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.